JULY 3 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదానిని బట్టి విమర్శ చేయడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం. మీరు ఎప్పుడైనా తప్పు చేశారని దానిని అంగీకరించి విషయాలను సరిదిద్దడానికి ప్రయత్నించిన పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఎప్పుడైనా కనుగొన్నారా? తిరస్కరింపబడటానికి మాత్రమే కాదు, తప్పుగా అర్థం చేసుకోవడం లేదా తప్పుగా అంచనా వేయడం మంచిది కాదు. మరియు బాధించే వారితో కానీ లేదా మనల్ని కించపరిచే వారితో కానీ మనం ఉండడానికి ఇష్టపడం. అది మనకు బాధాకరంగా ఉంటుంది. వారు మన హృదయాలను చూడాలని, అర్థం చేసుకోవాలని మనం కోరుకుంటాము. యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనము నుండి 5వ వచనము వరకు ఉన్న వాక్య భాగములో ప్రవక్త అయిన యెషయా యొక్క ఛాయాపటం పరిపూర్ణ తీర్పు కోసం జ్ఞానముతో దేవుడు నియమించిన పాలకుడిది అని మనం గ్రహించాలి. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినును దానిని బట్టి విమర్శ చేయడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును. ఇది ప్రభు అయిన యేసు జీవితంలో మరియు పరిచర్యలో నెరవేరింది. మన పాపం మరియు బలహీనతలలో మనం ఎల్లప్పుడూ సరైనది కానప్పటికీ అన్నీ చూసే, అన్నీ తెలిసిన పరలోకపు దేవుడు మన గురించి పూర్తిగా తెలుసునని మరియు మనల్ని సరిగ్గా తీర్పు తీర్చగలడని మనం హృదయపూర్వకంగా విశ్వసించవచ్చు. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.
తొట్రిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరచి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.